ఏటా మధు గారు దాంట్లో మెన్షన్ చేశారు పేర్లు. దాంట్లో
ఆ మెన్షన్ చేసిన పేర్లే కరెక్ట్ అంటారు.
మెన్షన్ చేసిన పేర్లు కరెక్ట్. అది ఏంటంటే ఇంకోటి, తన మీద కంప్లైంట్ ఇచ్చిన ఒక లేడీది ఆయన పేరు మెన్షన్ ఎందుకు చేయలేదంటే ఆమె కేవలం పాత్రధారి, ఆమెకేం తెలియదు, ఆమెకు అన్యాయం జరగదు అనేది ఆమె పేరు మెన్షన్ చేయాలి. ఆయన చాలా తెలివిపరుడు. అంటే ఆ కుటుంబం చాలా పూర్. ఆమె కేవలం మరి పైసలకు లొంగి ఆయన మీద కేసు పెట్టిందా, ఇంకేం ఆశించావో, ఇల్లాశ చూపిరా ఏం ఆశ చూపిరా మాకు తెలియదు. కానీ ఆమెను వాడుకున్నారు వాళ్ళు. ఆమె వాడుకుంటే ఆమె ఏం చేసింది, ఎవరు చెప్తారండి, ఓ చీర చింపుకొని జాకెట్ చింపుకొని సమయాన్ని ఒక ఐదుగురు పిల్లల తల్లి తను, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, వయసు పిల్ల కాదు. అది అయిన తర్వాత అది అయిపోయిన స్టేషన్కి వెళ్ళి చెప్పిండ్రు, అది గుంజిండ్రు ఇది గుంజిండ్రు ఆయన చెప్పిండు. ఓకే, దాన్ని ఏం చేసింది, సిఐ గారు వచ్చిండు, వచ్చి స్టేషన్ బెయిల్ ఇచ్చిర్రు ఆల్రెడీ. స్టేషన్ బెయిల్ ఇచ్చిన తర్వాత ఎవరైతే ఈ పాత్రధారులు ఉన్నారో, సూత్రధారులు ఉన్నారో వాళ్ళ ఫోర్స్ వల్ల సిపి చాలా రోజులు రాలేదు.
మీ పేరేంటి?
నా పేరు దుర్గం సక్కుబాయి, నేను ఎక్స్ సర్పంచ్ నీల్వాయి.
ఓకే.
ఇక్కడే నీల్వాయి.
ఓకే ఓకే.
అయితే వాళ్ళు మేము ఏం చేస్తామంటే కొంచెం నా పర్సన్ కదా, మా పార్టీ అధికారంలో ఉంది, తప్పకుండా నా పర్సన్ నేను కాపాడుకోవాలంటే ఎంతో కొంత ప్రెషర్, మరీ ఇంత చంపే అంత ప్రెషర్ కాకుండా ఎంతో కొంత ప్రెషర్ అది పెట్టి మా వాడిని మేము కాపాడుకొని బయట పడతాం. వీళ్ళు ప్రెషర్ కాపాడడానికి కాదు, వీళ్ళు చంపడానికే ప్లాన్ ఇస్తారు ప్రతిదీ. ఫస్ట్ శివరామును చంపినప్పుడు 2006 అక్టోబరు 13 2006 ఇదే నెల శివరామును కూడా హత్య తనను మా అంటే డూప్ అంటే ఏమంటారు, డూప్ నక్సలైట్తో చంపించారు. ఆయనకు తినడానికి తిండి లేదు, చనిపోతే ఆ అగరబత్తులు పెట్టడానికి కొన్ని బియ్యం కూడా లేకుండా చక్కెరలో అగరబత్తులు పెట్టినాం.